రోజుకొక నిత్యపారాయణ శ్లోకాలు నేర్చుకుందాం. దానికి అర్థం తెలుసుకుందాం. ప్రధాన ప్రభాత శ్లోకం అంటే ఉదయం నిద్రలేవగానే పఠించే శ్లోకం. శ్లోకం: కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకం యొక్క అర్థం కరాగ్రే వసతే లక్ష్మి అంటే అరచేతి వ్రేళ్ల చివర లక్ష్మీదేవి ఉంటుంది. కరమధ్యే సరస్వతి అంటే అరచేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుంది. కరమూలే స్థితా గౌరి అంటే అరచేతి అడుగు భాగంలో గౌరీదేవి నివసిస్తుంది. గౌరీదేవి అంటే పార్వతీదేవి. కాబట్టి ఉదయం లేవగానే మన అరచేతులను దర్శించుకోవాలి. లక్ష్మి అంటే సంపద, సరస్వతి అంటే జ్ఞానం, గౌరీ అంటే రక్షణ లేదా గోవిందః కరమూలే తు గోవిందః. ఈ శ్లోకం మన పనుల ద్వారానే సంపద, జ్ఞానం మరియు రక్షణ లభిస్తాయని, మన చేతులలోనే దైవత్వం ఉంది అని గుర్తు చేస్తుంది.